Hi friends, welcome to GKXY ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, కామన్ వీడియోస్ పెడుతున్నాను చూడండి, సబ్స్క్రైబ్ చేయటం లేదు, చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్తాము. దేనికి లొంగని స్త్రీ దీనికి మాత్రం లొంగుతుంది. పురుషుడు లేకపోతే ఆడవాళ్ళు తమ శరీర భాగాలు బయట కనపడేలా దుస్తులు ధరించి లిప్స్టిక్ మేకప్లు వేసుకోరు. పురుషుడు స్త్రీ యొక్క తోడు కావాలి, శృంగారం కావాలనుకుంటే జీవిత పతనానికి సిద్ధం కావాల్సిందే పురుషుడు. శృంగార కోరికలు పురుషుడికి మాత్రమే కాదు, స్త్రీలకు కూడా అవసరమే. కాకపోతే స్త్రీ కోరిక ఉన్న బయటపడదు. పురుషుడు మాత్రం పిచ్చి పట్టినట్లు స్త్రీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామన్ వీడియోస్ పెడుతున్నాను, అది కూడా చూడండి. కామానికి లొంగని స్త్రీ డబ్బుకు లొంగుతుంది. డబ్బుకు లొంగని స్త్రీ అబద్ధాలకు లొంగుతుంది. అబద్ధాలకు లొంగని స్త్రీ డ్రెస్ మెయింటింగ్ అలాగే సొల్లు మాటలకు పడిపోతారు కొంతమంది స్త్రీలు. పురుషులు స్త్రీ కోసం వేసే వేషాలు అతని బాగు కోసం వేస్తే అతను ఎంతో బాగుపడతాడు. మీరు బాగా ఇష్టమైన ఆహారాన్ని బాగా విపరీతంగా తింటే దాని మీద ఇష్టం పోయి చేదు పుడుతుంది కదా. అలాగే మీ భార్యను మీరు పూర్తిగా నగ్నంగా చూడడం పాపము కాదు, అయినా చూడవద్దని చెబుతుంది మన ధర్మశాస్త్రం. ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామన్ వీడియోస్ కూడా పెడుతున్నాను, కానీ కూడా చూడండి ఫ్రెండ్స్.